అందరికీ నమస్తే అండి. అధికారంలో ఉన్నంతసేపు అంబటి రాంబాబు కానీ, లేదంటే కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డితో సహా అధికారంలో ఉన్నంతసేపు మా బొచ్చు పేకలేరు, మా ఇంటికి పేకలేరు, మమ్మల్ని ఎవడు ఆపలేడు, 175కి 175 మేమే గెలిచేస్తాం, కాబట్టి మా ఇష్టానుసారంగా బూతులు తిట్టేస్తాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం అని చెప్పేసి అని సెలరేగిపోయారు. ఈరోజేమో శాపనార్థాలు పెడుతున్నారు. మామూలు శాపనార్థాలు కాదు, ముఖ్యంగా అంబటి రాంబాబు ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడో వినిపిస్తా చూడండి.
వీళ్ళందరి బాధితులు, వీళ్ళందరి బాధితుల భార్యలు, ఈ అందరి బాధితుల కుటుంబాలు నీ కోసం ఎదురు చూస్తున్నాయి లోకేష్. ఎర్ర
దేనికోసం అయ్యా? ఎవరా బాధితులు? బోరుగడ్డ అనిల్ గడ, ఆ వర్రా రవీందర్ రెడ్డి గడ, లేదంటే ఇంటూరు రవికిరణ, లేదంటే పోసాని గడ, లేదంటే వల్లభనేని వంశీయా? ఎవరా బాధితుల భార్యలు అని అడుగుతున్నాం. వాళ్ళకి సిగ్గు ఉండాలి, నీకు సిగ్గు ఉండాలి. అంటే అమ్మనాబూతులు తిట్టేసి, అమ్మలెక్కలు తిట్టేసి, అక్రమ సంబంధాన్ని అంటకట్టేసినప్పుడు వాళ్ళ భార్యలు అందరూ పండగలు చేసేసారు కొంపల్లోని. ఇవాళ శాపనార్థాలు ఎట్టేస్తావా? వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు దేనికోసం? వాళ్ళ మొగుళ్ళు బూతులు తిట్టి ఇష్టానుసారంగా మాట్లాడినప్పుడు కంట్రోల్ చేసుకోలేదు, కానీ వాళ్ళు వాళ్ళందరూ ఎదురు చూసేస్తున్నారా? ఛ, చెప్తానికైనా సిగ్గు ఉండాలి రాంబాబు, మాట్లాడడానికే కాస్త అర్థం పర్థం ఉండాలి. అదే బోరుగడ్డ అనిల్ గడు నిన్ను కానీ నీ కూతుర్ని ఉద్దేశించి, లేదంటే నీ భార్యను ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, వాళ్ళ కుటుంబ సభ్యులను ఉద్దేశించి ఏ విధంగా అయితే మాట్లాడాడో అదే విధంగా నీ కుటుంబ సభ్యుల్ని కావచ్చు, లేదంటే నీ కూతుర్ని కావచ్చు, వాళ్ళని ఉద్దేశించి మాట్లాడితే నీకు ఎలా ఉంటుంది? నువ్వు వెనకేసుకొస్తావా? పవన్ కళ్యాణ్ గారి కూతుర్లు చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు ఉద్దేశించి బయటికి తీసుకొచ్చి అనకూడదు, కానీ అలాంటి మాటలు మాట్లాడాడు. అని నీ కూతుర్ని అంటే నువ్వు ఊరుకుంటావా? అంటే నీ ఇంట్లో ఉన్న మహిళలు మాత్రమే మహిళలా, మిగిలిన వాళ్ళు కాదా? ఏ పోసాని గారు కూడా అంతే. నీకు కూతురు ఉంది, పెద్దదవుద్ది, నేను ఇంకా బతికే ఉంటా, నీకు రక్త కన్నీరు చూపిస్తాను. దాని అర్థం ఏంటి? ఇప్పుడు ఎవడన్నా నీ కూతుర్ని ఎవడన్నా అలా అన్నాడు అనుకో, మొన్న వెళ్ళి కేసు ఎట్టేసావు, మొన్న ఎవరో ట్రోల్ చేశారని చెప్పేసి అని పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పెద్ద హడావిడి చేసావు. అంటే నా కూతుర్లే నా కూతుర్లు, నా కూతుర్లే మహిళలు, ఇంకెవరో మహిళలు కాదన్నట్టు. ఎదవలు పనికి మాకు సొల్లు డైలాగులు మళ్ళీ ఇక్కడికి వచ్చి నిజంగా వాళ్ళ ఇంట్లో ఉన్న భార్యలు ఎవరైతే ఉన్నారో అనకూడదేమో, కానీ వాళ్ళని చేసుకుని పాపం చేసుకున్నారంతే. వాళ్ళని పెళ్లి చేసుకుని పాపం మూట కట్టుకున్నారు అంతే. అంతకుమించి మనం ఏం అనలేం దానికి. ఇంకా మాట్లాడు.
బుక్కు రాశావు కదా, ఆ ఎర్ర బుక్కుకి ప్రతిఫలం నీ జీవితంలో అనుభవించక తప్పదు. గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. ఇవాళ నేను పెద్దవాడిని చెప్తున్నా, ఇంకా 4 years ఆగబ్బాయి.
అబ్బా
లేదా 4 years, 4 years ఎక్కువ ఏం అవసరంలా.
okay, మీకు ఇంకా 4 years ఉంది మోత, మీకు ఇంకా మోత ఇంకా 4 years ఉంది. ఆ తర్వాత సంగతి దేవుడెరుగు. ఈలోపు మీకు వడ్డించాల్సిన వాయినాలన్నీ వడ్డించేస్తారండి. ఇప్పుడు మీరు గతంలో మీరు రెచ్చిపోయారు కదా, దానికి ప్రతిఫలం మాట ఇదంతా కూడా. ఇప్పుడు జరిగేది ఏదైనా సరే, ఎవడి మీద కేసులు పెట్టినా ఎవరిని అరెస్ట్ చేసినా మీరు గతంలో ఇష్టానుసారంగా పేలిపోయారు కదా, దానికి ప్రతిఫలం అన్నమాట. అంటే యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది కదా, ఉంటుందా ఉండదా? 4 years ఆగు, ఏంది పీకేది బొచ్చు 4 ఏళ్ళ తర్వాత నువ్వు ఏంటి నువ్వు పీకేది 4 ఏళ్ళ తర్వాత, 4 ఏళ్ళు ఆగిన తర్వాత ఏంటి పరిస్థితి? ఈ 4 ఏళ్ల లోపు నిన్ను నువ్వు కాపాడుకుంటే గొప్పే. నీ కోట లేదు అని చెప్పి అనుకో మాకు, నీ కోట కూడా ఉంది. పేలిపోవద్దు, అనవసరంగా రాలిపోవద్దు. నువ్వేం తక్కువ మాటలు మాట్లాడలేదు. 4 ఏళ్ళు ఉంది, 4 ఏళ్ళలో నేను సెక్కిపోతే నన్ను అడుగు. నీకు టైం దగ్గరకు వచ్చింది, అప్పుడే అయిపోయిందా? ఏ రోజు అయిపోయేదేనా? ఇంకా మనం 4 ఏళ్ళు మనం మాట్లాడాలి, ఇంకా ప్రజాక్షేత్రంలో మనం 4 ఏళ్ళు పోరాటాలు చేయాలి. గుర్తుపెట్టుకుని మాట్లాడు బాగా.
నీకు మూల్యం నువ్వు చెల్లిస్తావు, చెల్లించే విషయాన్ని ప్రజలు చూస్తారు, గుర్తుపెట్టుకోమని మనం చేస్తాం.
ఏం కాదులే కానీ ఏదో సొల్లు డైలాగులు కొట్టమాక. ఇంకా మాట్లాడతా ఏదో గాలిలో గెలిచాడు నారా లోకేష్ గారిని ఉద్దేశించి గాలిలో గెలిచాడట ఆయన. నువ్వు ఏదో ఒక 100 సార్లు ఎమ్మెల్యే ఏంటి? ఎప్పుడో మేము పుట్టక ముందు 1989లో ఎమ్మెల్యే అయ్యాడండి. మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవడానికి 3 దశాబ్దాలు పట్టింది, అంటే 30 ఏళ్ళు పట్టింది. మళ్ళీ 89లో గెలిచాడు, రేపల్లి నియోజకవర్గం అనుకుంటా, నెట్లో కూడా వచ్చిందన్నమాట. ఎప్పుడో 1989లో మేము పుట్టక ముందు గెలిచాడు ఎమ్మెల్యేగా రేపల్లి నియోజకవర్గం నుంచి. మళ్ళీ మొన్న 2019లో గెలిచాడు. 30 ఏళ్ళు పట్టింది మళ్ళీ గెలవడానికి, 30 ఏళ్ళు పట్టింది. నువ్వు కూడా మాట్లాడేవాడువే. నువ్వేదో వరుసగా ఒక 5 సార్లు 6 సార్లు లేదంటే ఓటమంటూ ఎరగని నాయకుడురా అని చెప్పుకోవడానికి కూడా లేదు కదా, ఉందా? ఈ ఏదో పాఠాలన్నీ మన ప్రభుత్వంలో, అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి చెప్పుంటే బ్రహ్మాండంగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి ఎవరిని వదిలేదు. ఎవరొచ్చి ఏదో డ్రామాలో ఏదో మాటలు మాట్లాడమాకు మా దగ్గర. వార్నింగ్ ఇచ్చేస్తాను, 4 ఏళ్ళు ఉందని చెప్పేసి, ఇంకా 4 ఏళ్ళు ఉందని చెప్తున్నాను నేను. ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఈ 4 ఏళ్లలో నిన్ను, ఆ రోజాని, ఆ కొడాలని వీళ్ళ ముగ్గురిని లోపల లేకపోతే మమ్మల్ని అడుగు. నీ కోట అయిపోయింది అనుకున్నావా, లేదంటే నువ్వు లిస్టులో లేవని చెప్పేసి అంటే వీళ్ళు పేలిపోతున్నావు, మాకు అర్థం కావట్లా. లిస్టులో నీ పేరు ఉంటుంది. నువ్వు చేసిన అవినీతి కార్యక్రమాలు చాలా ఉన్నాయి, నువ్వు చాలా పేలిపోయావు, రోజా చాలా పేలిపోయింది, చాలా మంది ఉన్నారు. ఇంకా 1 by 1 1 by 1 1 by 1. అప్పుడే పోసానితో ఆగిపోద్దానో వల్లభనేని వంశీతో ఆగిపోద్దానో అని చెప్పేసి అని అనుకుంటే పొరపాటు, గుర్తుపెట్టుకో బాగా.
ఇంకా రోజా కూడా అలాగే పేలిపోతుంది. మీ దాకా వస్తే కనీసం మీకు మద్దతుగా మాట్లాడడానికి ఎవడో మిగలను కూడా మిగలడు. నాలుగేలాగు నువ్వు వార్నింగ్ ఇచ్చే అంత సినిమా నీది కాదు, అంత బతుకు నీకు లేదు. కాబట్టి అతి పేలాపన అతి మాటలు వద్దు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా మాట్లాడారో మేము చూసాం. తప్పదు కదమ్మా. ఇప్పుడు నీ ఇంట్లో ఆడవాళ్ళు తిట్టేసావనుకో, నువ్వు కూడా కేసులు పెడతావు. మనం ట్రోల్ చేశారని చెప్పేసి కేసులు పెట్టావు కదా. చర్యలు తీసుకోవాలా వద్దా? ఇవాళ వదిలేస్తే రేపు పొద్దున్న అంతకు మించి మాట్లాడతారు కదా రాంబాబు. ఆ పోలే అంటే అన్నారులే అని చెప్పేసి అనుకోవడానికి లేదు కదా. లేదంటే చూపించు, ఇప్పుడు అరెస్ట్ అయిన వ్యక్తుల్లో ఎవడో శుద్ధ పూస, ఏమన్నా అన్యాయంగా వాడిపైన అక్రమ కేసులు పెట్టేసి లోపలేసారో చూపించు ఒకసారి. పోసాని గడ వాడు మాట్లాడిన మాటలను, పోనీ బోరుగడ్డ అనిలా వాడు మాట్లాడిన మాటలు వింటే మనిషి అన్నవాడు ఎవడో చిచి వీడు మనిషి కాదురా అంటాడు. అలాంటి వ్యక్తులు మీరు సమర్థిస్తున్నారు, బాగా గుర్తుపెట్టుకో. నీకు బోరుగడ్డ అనిల్ గడికి సుట్టరకాలు ఏమైనా ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఒకవేళ ఉంటే కనుక అది మనిషి కాదు, గుర్తుపెట్టుకో బాగా. మామూలుగా పేలిపోలా, ఇష్టానుసారంగా సిటికెత్తే లేపేస్తానని నువ్వు డాడు, సిటికి ఎత్తే నేను లేపేస్తానని వాడు. అసలు మీరు ఇచ్చిన స్క్రిప్టే కదా. జగన్మోహన్ రెడ్డికి చెప్పేది ఉండే, జగన్మోహన్ రెడ్డి తప్పు అని చెప్పేసి చెప్పేది ఉండే. నువ్వు మాట్లాడలేదు అసెంబ్లీలో భువనేశ్వరి గారిని ఉద్దేశించి. నీకు ఇంకా నువ్వేమనుకుంటున్నావంటే మన ఏమేమో లిస్టులో అనుకోవద్దు. అలాగా నీ పేరు కూడా ఉంటుంది. ఈ ఏదో పేలాపన మానేసి వాళ్ళ భార్యలు బాధపడుతున్నారు, వాళ్ళ భార్యలు వెయిట్ చేస్తున్నారు, వాళ్ళ భార్యలే అనుకుంటున్నారు. ఎదవలకి తిక్క కుదిరింది బాగానో, నెక్స్ట్ టైం నుంచి కొద్దిగా మాట్లాడేటప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకొని మాట్లాడతారని చెప్పేసి వాళ్ళు ఇంకా సంతోషపడతారు తప్పితే వీళ్ళని అరెస్ట్ చేశారని చెప్పేసి అని బాధపడరు. ఇక వాళ్ళేదో ఆ పోసాని కృష్ణమురళి భార్య మాట్లాడుతున్నానో, లేదంటే వల్లభనేని వంశీ భార్య మాట్లాడుతుందనో నువ్వేదో అనుకుంటున్నావేమో అంతే. వాళ్ళు పైకి మాట్లాడినా లోపల మాత్రం అనుకుంటారు, నా కొడుకు మామూలుగా పేలిపోలేదు, బాగానే వేసారు లోపల వెయ్యాల్సిందే అని చెప్పేసి అని ఖచ్చితంగా 100కి 100% అనుకుంటారు. నువ్వేమి పనికి మాల శాపనార్థాలు ఏం పెట్టద్దు, గుర్తుపెట్టుకో బాగా. కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే బాగుంటుంది.